Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రోజా కోసం రంగంలోకి మహిళా నేతలు, పవన్కు సంచలన డిమాండ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఏపీలో అధికార ప్రతిపక్ష పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ముఖ్యంగా ఏపీలో మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు ఏపీ ప్రజలను సైతం షాక్కు గురిచేస్తున్నాయి. తాజాగా ఏపీ మాజీ మంత్రి rk roja పైన నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ చేసిన తీవ్ర వ్యాఖ్యలతో వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఏపీలో tdp నేతలు సభ్యత సంస్కారం మరిచి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ రోజాపైన చేసిన అనుచిత వ్యాఖ్యలపైన వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల మండిపడ్డారు. రోజా కోసం రంగంలోకి దిగిన శ్యామల ఈ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేశారు. మహిళా లోకం అసహించుకునేలాగా, సభ్య సమాజం తలదించుకునేలాగా tdp ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాట్లాడడం దారుణమని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల పేర్కొన్నారు. సినిమా వాళ్లంటే ఎందుకు మీకింత చులకన అంటూ ప్రశ్నించారు. మీరంతా నెత్తిన ఎక్కించుకున్న వ్యక్తి pawan kalyan సినిమా వ్యక్తి కాదా అంటూ ప్రశ్నించారు. మహిళల విషయంలో ఎన్నో మాట్లాడే pawan kalyan దీనిపై స్పందించాలని శ్యామల డిమాండ్ చేశారు. ఇక మరోవైపు పుష్పశ్రీవాణి కూడా నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ వ్యాఖ్యలపైన అసహనం వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యలు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా ఉన్నాయని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. కాగా నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ఆయన సహచరులు సోషల్ మీడియాలో తన గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారని, దారుణంగా ట్రోల్ చేస్తున్నారని రోజా పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2000 రూపాయలు ఇస్తే రోజా ఏ పనైనా చేస్తది అని మార్కెట్లో ఆ మాట ఉందని వాళ్ళు వ్యాఖ్యలు చేశారని, రోజా నేడు 2000 కోట్ల రూపాయలు సంపాదించిందని అంటున్నారని ఆమె తన ఫిర్యాదు లేఖలో పేర్కొన్నారు. రోజా వ్యాంపుకు ఎక్కువ, హీరోయిన్కు తక్కువ. ఈ పిచ్చిదానితో వాళ్ళ పార్టీ నేతలకు పిచ్చెక్కిందా, ఆయన వల్ల ఈమెకు పిచ్చెక్కిందో తెలియడం లేదంటూ సోషల్ మీడియా వేదికగా తీవ్ర దుర్భాషలాడుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మహిళనని కూడా చూడకుండా ఇంత నీచంగా మాట్లాడిన నగరి ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.